నమస్తే, welcome to 24/7. మాజీ సీఎం కేసీఆర్ కొన్ని విషయాల్లో ఎవ్వరు చెప్పినా వినరు. ktr, హరీష్ సహా ఇంకెవరైనా సరే కేసీఆర్ చాలా నిర్ణయాల్లో స్ట్రిక్ట్ గా ఉంటారు. చాలాసార్లు అది మైనస్ అయినా కేసీఆర్ రూట్ మారలేదు. ఇప్పుడు బీజేపీ విషయంలో కేసీఆర్ కు అదే మైనస్ అయినట్లు కనబడుతుంది. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు బీజేపీ టాప్ లీడర్షిప్ విషయంలో చాలా ముందుకు వెళ్లిపోయారు. ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో బీజేపీలో టాప్ లీడర్గా ఉన్న బిఎల్ సంతోష్ను టచ్ చేశారు. ఆయన అరెస్ట్ చేసే వరకు వెళ్లారు. కోర్టు నుండి రిలీఫ్ తెచ్చుకోవడంతో ఆ అరెస్ట్ ఆగింది. కానీ ఇటు బీజేపీలో అటు ఆర్ఎస్ఎస్లో BL Santhosh కీలకమైన వ్యక్తి. పైగా మా ఎమ్మెల్యేలను కొంటున్నారు, ఆయనే కీలక వ్యక్తి అంటూ సుప్రీంకోర్టు జడ్జిల నుండి హైకోర్టు జడ్జిల వరకు కేసీఆర్ సీడీలు పంపించారు. ఆ విషయంలో బీజేపీ టాప్ లీడర్షిప్ చాలా ఇబ్బంది పడుతుందన్న వార్తలు వస్తున్నాయి. నిజానికి కేసీఆర్ delhi liquor scam లో ఉన్న కవితను బయటపడేసేందుకు BL Santhosh పై కేసు పెట్టాలనుకున్నారు అన్న చర్చ కూడా సాగింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి కేసీఆర్ కు ఇబ్బందికర పరిస్థితి తీసుకొచ్చింది. వైపు కవిత అరెస్ట్ అయ్యారు. కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ ను కాపాడుకునేందుకు ktr, harish రావులు బీజేపీతో టచ్ లోకి వెళ్లినా వారు కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి 8 సీట్లు రాగా బీఆర్ఎస్ కు 0 రావటం కూడా బీజేపీ లెక్కించుకుంటున్నట్టు అంశం. అయితే పొత్తుల విషయంలో BL Santhosh నో చెప్పారని, అందుకే పార్టీ నుండి బీఆర్ఎస్ కు ఆశించిన ఫలితాలు రాలేదన్న చర్చ సాగుతోంది. సంస్థాగతంగా బిఎల్ సంతోష్ కు పార్టీపై పట్టుందని, ఆయన్ను కాదని అందులోని దక్షిణాదిలో ఎలాంటి చర్యలు తీసుకోరని ఆనాడు కేసీఆర్ తీసుకున్న నిర్ణయమే ఇప్పుడు వారికి శాపంగా మారిందని చర్చ బీజేపీలో సాగుతుంది. చాలాసార్లు అది మైనస్ అయినా కేసీఆర్ రూట్ మారలేదు. ఇప్పుడు బీజేపీ విషయంలో కేసీఆర్ కు అదే మైనస్ అయినట్లు కనబడుతుంది. కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు బీజేపీ టాప్ లీడర్షిప్ విషయంలో చాలా ముందుకు వెళ్లిపోయారు. ఎమ్మెల్యేల కొనుగోలు విషయంలో బీజేపీలో టాప్ లీడర్గా ఉన్న బిఎల్ సంతోష్ను టచ్ చేశారు. ఆయన అరెస్ట్ చేసే వరకు వెళ్లారు. కోర్టు నుండి రిలీఫ్ తెచ్చుకోవడంతో ఆ అరెస్ట్ ఆగింది. కానీ ఇటు బీజేపీలో అటు ఆర్ఎస్ఎస్లో BL Santhosh కీలకమైన వ్యక్తి. పైగా మా ఎమ్మెల్యేలను కొంటున్నారు, ఆయనే కీలక వ్యక్తి అంటూ సుప్రీంకోర్టు జడ్జిల నుండి హైకోర్టు జడ్జిల వరకు కేసీఆర్ సీడీలు పంపించారు. ఆ విషయంలో బీజేపీ టాప్ లీడర్షిప్ చాలా ఇబ్బంది పడుతుందన్న వార్తలు వస్తున్నాయి. నిజానికి కేసీఆర్ delhi liquor scam లో ఉన్న కవితను బయటపడేసేందుకు BL Santhosh పై కేసు పెట్టాలనుకున్నారు అన్న చర్చ కూడా సాగింది. కానీ అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి కేసీఆర్ కు ఇబ్బందికర పరిస్థితి తీసుకొచ్చింది. వైపు కవిత అరెస్ట్ అయ్యారు. కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్ ను కాపాడుకునేందుకు ktr, harish రావులు బీజేపీతో టచ్ లోకి వెళ్లినా వారు కూడా ఇంట్రెస్ట్ చూపించలేదు. మొన్నటి లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి 8 సీట్లు రాగా బీఆర్ఎస్ కు 0 రావటం కూడా బీజేపీ లెక్కించుకుంటున్నట్టు అంశం. అయితే పొత్తుల విషయంలో BL Santhosh నో చెప్పారని, అందుకే పార్టీ నుండి బీఆర్ఎస్ కు ఆశించిన ఫలితాలు రాలేదన్న చర్చ సాగుతోంది. సంస్థాగతంగా బిఎల్ సంతోష్ కు పార్టీపై పట్టుందని, ఆయన్ను కాదని అందులోని దక్షిణాదిలో ఎలాంటి చర్యలు తీసుకోరని ఆనాడు కేసీఆర్ తీసుకున్న నిర్ణయమే ఇప్పుడు వారికి శాపంగా మారిందని చర్చ బీజేపీలో సాగుతుంది.